Eroje అత్యంత శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya. ఈరోజు ratri 12 గంటలలోపు ఎవరైతే మీ గ్యాస్ stov kindha ఈ ఒక్కటి పెడతారో అలాంటి వారికి అష్ట కష్టాలు, జన్మ జన్మాల దరిద్రాలు, పాపాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాలన్నీ మీకు అనుకూలిస్తాయి. ఎక్కడైతే గ్రహాల అనుకూలత ఏర్పడుతుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఒకవేళ గ్రహాలు మనకు సహకరించకపోయినా, అనుకూలించకపోయినా మనం చేసే ఏ పనిలో కూడా విజయం అనేది కలగదు. అయితే ఆదివారంతో amavasya కలిసి రావటం చాలా విశేషం, చాలా అరుదు కూడా. అలాంటిది ఆదివారంతో చివరి మాఘమ amavasya కలిసి వస్తుంది. పాల్గొన మాసంలోని అమావాస్యను పాల్గొని amavasya అంటారు. సాంప్రదాయాల పురాతన నమ్మకాల ప్రకారం ఈ తిథి చాలా ముఖ్యమైనది. ఈ రోజున పూర్వీకులకు నివాళులు అర్పించాలి. అంటే మన యొక్క పితృదేవతలను తలుచుకోవాలి, వారిని నమస్కరించుకోవాలి, వారికి తగిన పూజలు జరిపించాలి, పితృతర్పణాలు చేయాలి. వారి పేరుపైన అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, డబ్బు దానం కానీ ఈరోజు చేస్తే వారికి సంపద అంతకంతా పెరుగుతుంది. పితృదోషాలు వారి చుట్టుపక్కన కూడా ఉండవు. అంతేకాదు, జీవితంలో అనారోగ్య సమస్యలు మీకు, మీ కుటుంబంలో ఎవ్వరికీ కూడా రావు. ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవిస్తారు. ఈ ఏడాది పాల్గొన amavasya మార్చి 10న జరుపుకోనున్నారు. అంటే ఈరోజు మార్చి 9వ తేదీ శనివారం సాయంత్రం 6:17కు amavasya తిథి ప్రారంభమవుతుంది. పాల్గొని amavasya తిథి మార్చి adivaram మధ్యాహ్నం 2:29 వరకు ఉంటుంది. అంటే ఈరోజు మధ్యాహ్నం 2:29 వరకు ఉంటుంది. ఆలోపు ఒక్కసారైనా నదీ స్నానం చెయ్యండి. ఈరోజు తెల్లవారుజామున నిద్రలేచి గంగ స్నానం చెయ్యాలి. ఇలా చేస్తే మీ యొక్క జన్మ జన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. ఈ రోజున పూర్వీకుల కోసం యజ్ఞం చేయాలి. దీనివల్ల పితృదోషాలు తొలగిపోతాయి అని నమ్మకం. అంతేకాదు, ఈ రోజున పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. పాల్గొని amavasya నాడు అమృత పాఠం చదవండి. ఇది పుణ్యం పొందడానికి మార్గం సుమార్గం కనిపిస్తుంది. అదేవిధంగా గాయత్రి మంత్రాన్ని పఠిస్తే పితృదోషాలు, ప్రతికూల శక్తులు, దుష్ఫలితాలతో మనం బాధపడుతుంటే వాటి నుండి కూడా మనం బయటపడవచ్చు. అంతేకాదు, ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఆదివారంతో సహజంగా amavasya కలిసి రావటం చాలా విశేషం. adivaram రోజు దృష్టి దోషాలను తొలగించుకోవడానికి అనుకూలమైనటువంటి రోజు.
అలాంటిది adivaram అమావాస్యతో కలిసి వస్తే ఈ amavasya అనేది చాలా గొప్పదిగా పరిగణించబడుతుంది. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ amavasya రోజు ఎవ్వరూ కూడా రాత్రి సమయాలలో ఒంటరిగా నిర్జల ప్రదేశాలకు వెళ్ళకూడదు. ఈరోజు కొత్త వస్త్రాలు కొనకూడదు, శుభ కార్యక్రమాలను చేయకూడదు, ఇంట్లోకి చీపిరిని కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపిరి అనేది లక్ష్మీదేవితో సమానంగా భావించబడుతుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ చీపిరి కానీ, చాట కానీ, నూతన వస్త్రాలు కానీ, నూనె కానీ, నల్ల నువ్వులు కానీ ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఇవన్నీ ఈ amavasya రోజు ఇంట్లోకి తెచ్చుకుంటే గనక శనీశ్వరుడు మీ పట్ల ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. శనీశ్వరుని దుష్ప్రభావాల వల్ల జాతకంలో రకరకాల శని దోషాలు ఏర్పడతాయి. అందువల్ల మీ జీవితంలో మీరు ఎదగలేరు, ఏదీ సాధించలేరు. ఎప్పుడూ కష్టాలు, ఏ పని చేపట్టినా అపజయాలు, ఎన్ని పనులు మొదలుపెట్టినా అన్నీ వెనక్కి వెళ్ళిపోవటమే. ఒక్క పని కూడా సక్రమంగా సాగదు. అన్ని పనుల్లో ఆటంకాలు ఎదురవ్వటం, అపజయాలు కలగటం వంటివే వస్తూ ఉంటాయి. అలానే ఈరోజు గోర్లు కట్ చేసుకోకూడదు, జుట్టుని కూడా కట్ చేసుకోకూడదు. ఈ amavasya అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఇవి చేయకూడదు. ఈరోజు ఇంట్లో మాంసాహారం కూడా వండకూడదు అని పురాణాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ఆదివారానికి చాలా శక్తి ఉండే, అంటే ఆదివారంకి ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. adivaram రోజున కూడా లక్ష్మీవారంగా భావించేవారు. adivaram అంటే ఇల్లు వాకిలి ఖచ్చితంగా శుభ్రం చేసుకొని పూజలు చేసేవారు. మాంసాహారాలు తినకుండా వండకుండా ఉండేవారు. మారుతున్న కాలానికి అనుకూలంగా మనము మారవలసి వస్తుంది. అంటే adivaram అందరూ సెలవుతో ఇంట్లో ఉండటం వల్ల మన యొక్క అలవాట్లు కూడా మార్చుకొని కుటుంబంతో సరదాగా గడపాలి అని గడుపుతూ అలవాట్లను చేంజ్ చేసుకుంటూ వస్తున్నాము. పూర్వకాలంలో adivaram ఇల్లుని శుభ్రం చేసేవారు కాదు. కానీ ఇప్పుడు adivaram సమయం దొరకడంతో ఆదివారమే శుభ్రం చేస్తూ ఉన్నాము. కానీ ఈరోజు అంటే ఈరోజు amavasya adivaram కాబట్టి ఇంట్లో బూజు దులపటం కానీ, గోర్లు కట్ చేసుకోవటం కానీ, తల వెంట్రుకలు కట్ చేసుకోవటం కానీ, నల్లటి దుస్తులు ధరించటం కానీ, నల్లటి దుస్తులు ఇంట్లోకి కొని తెచ్చుకోవటం కానీ అశుభకరంగా పరిగణించబడుతుంది. అయితే ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క జాతక దోషాలు తొలగిపోతాయి. మీరు సంపాదిస్తూ ఉంటే మీ సంపాదనను ఏ దుష్టశక్తి అడ్డుకున్నా, లేదా మీరు సంపాదించిన సొమ్ము మీకే తెలియకుండా వృధా ఖర్చయిపోతూ ఉన్నా మీకు దరిద్రదేవి యొక్క దుష్ప్రభావాలు ఉన్నాయని గ్రహించుకోవాలి. ఆ దుష్ప్రభావాలను ఈరోజు చాలా సులువుగా తొలగించుకోవచ్చు.
ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజు చేసే ఏ పరిహారం అయినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ యొక్క ఫలితాల వల్ల మీ జాతకమే మారిపోతుంది. ఖచ్చితంగా కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ధన ధాన్యాలు మీ సొంతం అవుతాయి. డబ్బుకి లోటు అనేది ఉండదు. అయితే ఈరోజు adivaram అత్యంత శక్తివంతమైనటువంటిది, పవిత్రవంతమైనటువంటిది. ఈ రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. వంటగది అంటేనే పూజగది తరువాత అంతటి స్థానాన్ని పొంది ఉంటుంది. పూర్వకాలంలో పూజగదిలు సపరేటుగా ఉండేవి కాదు. కానీ పూర్వకాలంలో వారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ను పెట్టి పూజించేవారు. ఇప్పటికీ కూడా పూజగది సపరేటుగా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ను పెట్టి పూజిస్తూ ఉంటాము, పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే వంటగది యొక్క స్థానం కూడా దైవస్థానంతో సమానంగా భావించబడి ఉంటుంది. అందుకే పూజగది వంటగది ఎప్పుడూ పక్క పక్కనే ఉంటాయి. పూజగది వంటగది అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకే వంటగదిలో ఉండే చాలా వస్తువులు మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. వంటగది అనేది లక్ష్మీదేవికి, అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. మన ఇంట్లో ఎన్ని సరుకులు ఉన్నా సరే ప్రతిరోజు ఉదయాన్నే గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ పైన వంట చేస్తేనే మనం మూడు పూటల భోజనం చేసి హ్యాపీగా ఉండగలుగుతాము. ఇంట్లో ఎన్ని రకాల సామాన్లు, ఎన్ని సరుకులు, ఎంత డబ్బు ఉన్నా గ్యాస్ ఆన్ చేయకుంటే కడుపు నిండా భోజనం చేయలేము. కాబట్టి మనం నిత్యావసరాలలో బియ్యానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో గ్యాస్ స్టవ్కి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ లక్ష్మీదేవితో సమానంగా భావించబడుతుంది. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్లు లేకుండా ఉండేవి. అప్పట్లో కట్టెల పొయ్యిలు, మట్టి పొయ్యిలు ఉండేవి. ఈ మట్టి పొయ్యిలను కూడా పెద్దలు సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. ఈ మట్టి పొయ్యిని ఆవు పేడ, ఎర్రటి మట్టితో కలిపి అందంగా అలికేవారు. అలా అలికిన దానిని ముగ్గులు పెట్టి అందంగా అలంకరించేవారు. ఇక నమస్కరించుకొని పూజలు వంటలు ప్రారంభించేవారు. ముఖ్యంగా పూజలకి ఏవైనా మనం ప్రసాదాలు, నైవేద్యాలు చేస్తాం కదా, ఆ సమయంలో మాత్రం తప్పకుండా ఇలా చేయాలి. అప్పట్లో వారు స్నానం చేసి వంటలు చేసేవారు, అంటూ ముట్టు తగలనిచ్చేవారు కాదు. అందుకే వారు చేసిన వంటలు అమృతంలా ఉండేవి. ఇప్పుడు ఎన్ని మసాలా దినుసులు వేసినా ఆ అమృతం, ఆ రుచి అనేది రావట్లేదు. ఎందుకంటే శుచిగా ఉండి చేసే ప్రతి పనిలోనూ దైవానుగ్రహం ఉంటుంది. అందుకే ఆ వంటలు అయినా ఆ పనులు అయినా చాలా బాగుంటాయి. కాబట్టి మనం ఎప్పుడైనా శుచిగా శుభ్రంగా ఉంచుకోవడానికి, ఉండడానికి ప్రయత్నించాలి. కానీ ఇప్పుడు మనం ప్రతినిత్యము కూడా స్నానం చేసి గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళాలి అంటే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు మారుతున్న బిజీ జీవితాల ప్రకారం మనం కూడా మారాలి కాబట్టి. ఇక అదేవిధంగా ఇప్పటికీ కూడా చాలామంది గ్యాస్ స్టవ్ని కూడా ఖచ్చితంగా ఏదైనా ఫెస్టివల్స్ రోజుల్లో, amavasya పౌర్ణమి రోజుల్లో శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ శుభ్రం చేశాకే వంటలు ప్రారంభించేవారు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా ఏవైనా పూజలు, వ్రతాలకు నైవేద్యాలు చేసే సమయంలో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి తలంటు స్నానం చేసి శుచిగా స్నానాచరణలు పూర్తయ్యాక గ్యాస్ స్టవ్కి పసుపు, కుంకుమ, పుష్పాన్ని సమర్పించి నమస్కరించుకొని అనంతరం వంటలు ప్రారంభిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. అయితే గ్యాస్ స్టవ్ అనేది లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ స్టవ్ కింద చేసే ఈ చిన్న పరిహారం వల్ల మీ యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya. ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే సమస్యలు, గొడవలు కూడా తగ్గిపోతాయి. మీ ఇంట్లో ఒకరికి ఒకరు పడకపోయినా, పరస్పర గొడవలు వస్తూ ఉన్నా, లేదా ఒకరి అంటే ఒకరికి ఇష్టం లేకపోయినా, అంటే కోపంలో మన గ్రహాలు అనుకూలించినప్పుడు చాలా రకాల కోపం ఊరికనే వస్తూ ఉంటుంది. ఆ కోపం వల్ల ఎన్నో గొడవలు కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల వారు ఏ పనిపైన శ్రద్ధ పెట్టలేరు. ఇంట్లో వండిన ఆహారం బాగుండదు. ఇక మగవారు కూడా ఆఫీస్కు వెళ్ళిన వారు ఆ పనిలో దృష్టి పెట్టలేకుండా ఉంటారు. ఇలా రకరకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక చాలామందికి అయితే డబ్బు సమస్య అధికంగా ఉంటుంది. ఆర్థికంగా వారు కుదుట పడాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వారు ఈరోజు ఆదివారంతో కలిసి వచ్చిన ఈ amavasya రోజు ఈ చిన్న పరిహారం తప్పక చేయండి. ఈ పరిహారం ఖచ్చితంగా రాత్రి 12 గంటల లోపు చేయండి. ఈ పరిహారం చేసే ముందు కొన్ని నియమనిష్టలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ఆ నియమనిష్టలు ఏమిటి అంటే, ఖచ్చితంగా మీ వంటగది మొత్తం శుభ్రం చేయాలి. భోజనం అనంతరం మీ వంటగదిలోని అంట్లు పూర్తిగా శుభ్రం చేసి, వంటగదిని కూడా శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ పై పడిన పాల మరకలు, కూర మరకలు వంటివి అన్నీ శుభ్రం చేసి, గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను, గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేయాలి. మసిగుడ్డ కూడా లక్ష్మీదేవితో సమానం. మసిగుడ్డను ఎప్పుడూ కూడా కాలితో తన్నకూడదు. మసిగుడ్డను ఎప్పటికప్పుడు ఉతుకుతూ ఉండాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మసిగుడ్డే కదా అని ఉతకక వదిలేస్తే అలాంటి ఇంట్లో గొడవలు, ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా తలెత్తుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా మసిగుడ్డను ఎప్పటికప్పుడు ఉతికితే అలాంటి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. ఇక గ్యాస్ స్టవ్ కింద చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన యొక్క కష్టాలు తొలగిపోతాయి. మరి రాత్రి సమయంలోనే ఎందుకు చేయాలి అంటే ఆ సమయంలోనే దేవతలు భూలోక సంచారణ చేస్తారు, ముఖ్యంగా amavasya రోజు. అందుకే అంటే ఈ amavasya రోజు ఈ రోజు రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారం చేయటం వల్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈరోజు సాయంకాలాన సింహద్వారానికి ఇరువైపులా కూడా శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టాలి, అందంగా అలంకరించాలి.
ఆ తరువాత సింహద్వారానికి ఇరువైపులా దీపాన్ని వెలిగించాలి. సింహద్వారం బయట వైపు కూడా ముగ్గులు పెట్టేసి గడపను శుభ్రం చేసి ముగ్గులు పెట్టి సింహద్వారం యొక్క తలుపులు శుభ్రం చేయాలి. సింహద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి పెట్టకూడదు. సింహద్వారానికి ఎడమవైపు ఈరోజు ఒక రాగి చెంబులో నీటిని పోసి అందులో ఎర్రని పుష్పాన్ని వేసి దానిని గుమ్మం పక్కన పెట్టాలి. ఇలా ఈరోజు చేస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే మరి గ్యాస్ stov kindha ఏది పెడితే సకల దరిద్రాలు, జాతక దోషాలు తొలగిపోయి మనం ఎప్పుడూ కూడా సంపాదిస్తూ ఉంటామో, చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గ్యాస్ stov kindha మనం ఈరోజు ఏది పెట్టాలి అంటే ముందుగా ఒక ప్లేటుని తీసుకోండి. అది రాగి అయినా, స్టీల్ అయినా, ఇత్తడి అయినా ఏదైనా పర్వాలేదు. అందులో నల్లటి నువ్వులను పొయ్యండి. ఈ నల్ల నువ్వులు శని భగవానునికి, శని గ్రహానికి చాలా ఇష్టం. ఈ నల్ల నువ్వులతో ఈరోజు పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా సమస్త పాపాలు తొలగిపోతాయి. ఈరోజు నల్ల నువ్వులను ఏదైనా లోహపు వస్తువులో పోసి దానిని ఎవరికైనా దానంగా ఇచ్చినా, నల్ల నువ్వులను మూటగట్టి నీటిలో వదిలివేసినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. లేదా నువ్వులు బెల్లంతో చేసినటువంటి లడ్డూలను తయారు చేసి ఆ లడ్డూలను ఎర్రని వస్త్రంలో 5 పెట్టి మూటలా కట్టి ఆ మూటను వీలైతే ఎవరికైనా దానం ఇవ్వండి. ఎవరూ దానం తీసుకుని పక్షంలో మీరు నీటిలో వదిలివేయండి. ఇలా చేసినా కూడా మీ యొక్క కష్టాలు, పాపాలు తొలగిపోతాయి. అయితే ఇలా నల్ల నువ్వులను ప్లేట్లో పోసాక అందులోనే నవధాన్యాలను పొయ్యండి. నవధాన్యాలు అంటే 9 గ్రహాలకు సమానం. అంటే 9 గ్రహాల యొక్క అనుకూలతను కలగజేస్తుంది. మనకు ఏ గ్రహం యొక్క దోషం ఉన్నా సరే మనం జీవితంలో కష్టాలు అనుభవిస్తూనే ఉండవలసి వస్తుంది. కాబట్టి ఆ గ్రహాలన్నీ మనకు, మన ఇంట్లో ఉండే వారికి అనుకూలించాలి. మనం అందరం చేసే ప్రతి పనిలో కూడా విజయం కలగాలి అంటే నవధాన్యాలు పొయ్యాలి. ఈ నవధాన్యాలు అనేవి ఈరోజు పోసి పరిహారం చేస్తే నవగ్రహాల యొక్క కలయిక వల్ల, నవగ్రహాల యొక్క అనుకూలత వల్ల జీవితంలో అన్ని విజయాలు సాధిస్తూ ఉంటారు. ఇంకా అలా నల్ల నువ్వులు పోసాక ఒక రాగి ఆకు కానీ లేదా ఒక చిన్న మట్టి ప్రమిద కానీ తీసుకోండి. అందులోకి ఒక రూపాయి కాయిన్కి ఎర్రని చంద్రాన్ని పూర్తిగా పుయ్యండి. అంటే మనం హనుమంతునికి సమర్పిస్తాం కదా చంద్రం అని, ఆ యొక్క ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఆ చంద్రాన్ని రూపాయి కాయిన్కి నిండుగా పుయ్యండి. అలా పూసేసి దానిని మట్టి ప్రమిదలో కానీ లేదా రాగి ఆకులో కానీ పెట్టండి. అలా పెట్టేసి దానిని ఒక ప్లేట్ అంటే నవధాన్యాలలో పెట్టేయండి. అలా పెట్టేసి మీ దగ్గర ఉంటే ఆరెంజ్ రంగులో ఉండే పుష్పాన్ని సమర్పించి దానిని మీ గ్యాస్ stov kindha పెట్టేసి నమస్కరించుకోండి. మీ యొక్క కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు చెప్పుకోండి. అవన్నీ తొలగిపోవాలి అని లక్ష్మీదేవిని వేడుకోండి. అలానే ఈరోజు సూర్య కూడా తలుచుకోండి. ఓం ఆదిత్యాయ నమః అనుకోండి. ఇలా చేస్తే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈరోజు ఈ పరిహారాన్ని చేస్తే మీ సమస్త పాపాల నుండి విముక్తిని పొందుతారు. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఏది పెట్టాలి అని. మరి అలానే దానిని ఎప్పుడు తీయాలి అనే సందేహం కూడా మీకు కలగవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే, రేపు ఉదయాన్నే సోమవారం నిద్ర లేచిన వెంటనే ముందుగా మీరు గ్యాస్ stov kindha పెట్టిన ప్లేటుని తీసివేయాలి. అందులో ఉండే రూపాయి కాయనికి మనం చంద్రాన్ని పూసాం కదా, దానిని శుభ్రంగా కడిగి వేసి మనం పక్కన పెట్టాలి. ఈ నవధాన్యాలను అలానే అందులో ఉండే రాగి ఆకుని, మట్టి ప్రమిదను ఏదైనా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి దానిని పారే నీటిలో వేయాలి. అలా వేయటం వీలు లేని వారు డస్ట్బిన్లో వేసినా పర్వాలేదు. అలానే ఆ రూపాయి కాయన్ని మాత్రం ఈరోజు అంటే రేపు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండే ఎవరికైనా ఒకరికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ సంపద అంతకంత పెరుగుతూ వస్తుంది. సంతోషంగా జీవిస్తారు. తెలుసుకున్నారు కదా ఈరోజు రాత్రి 12 గంటలలోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.